హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను నాకు నచ్చిన పప్పు కర్రీ అయితే చేస్తున్నానండి. నా స్టైల్లో ఇలాగ ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా చాలా బాగుంటుంది. ముందుగా అయితే నేను నూనె వేసుకొని ఆవాలు జీలకర్ర అయితే వేసానండి. ఇంకా నేనైతే ముందుగా అయితే పప్పు ఉడికించి అయితే పక్కన పెట్టాను ఫ్రెండ్స్. పప్పులో కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసి అయితే నేను ఉడికించి పక్కన పెట్టానండి. ఇంకా ఇక్కడ ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఒక ఎండుమిర్చి, గుప్పడన్ని వెల్లుల్లిపాయలు అయితే వేసానండి. వెల్లుల్లిపాయలు కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిరపకాయలు అయితే వేసానండి ఇక్కడ నేను. ఇంకా పప్పులో అయితే మనం కారం అయితే ఏమి వేయట్లేదు ఫ్రెండ్స్, ఈ పచ్చిమిరపకాయలతోనే మనకు కారం సరిపోతుందండి. ఇంకా ఇక్కడైతే గుప్పడంత కరివేపాకు కూడా వేసాను కదా. పచ్చిమిరపకాయలు అయితే చాలా కారం ఉంది ఫ్రెండ్స్, అందుకోసమనైతే ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు మాత్రమే వేసానండి. ఇంక ఇవి మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మనం కొంచెం పసుపు అయితే వేసుకోవాలి కూరకు సరిపడా. నేను పప్పు ఉడికించేటప్పుడు కూడా కొంచెం పసుపు అయితే వేసానండి, ఇప్పుడు కూడా కొంచెం చూసి వేసుకోవాలి. ఇంకా పసుపు కూడా ఒకసారి అలా కలుపుకొని ఇంకా ఇందులో అయితే టమాటాలు వేసుకోవాలండి. ఒక మూడు టమాటాలు అయితే నేను నిలువుగా కట్ చేశాను ఫ్రెండ్స్, అదైతే నేను టమాటాలు అయితే వేసాను. ఇంకా టమాటాలు కూడా మెత్తపడేంత వరకు అయితే కలుపుకోవాలి. త్వరగా మెత్తపడడానికి నేనైతే వన్ స్పూన్ సాల్ట్ అయితే వేసానండి. ఇక్కడ వచ్చేసి ఒక వన్ స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇంకా తొందరగా మగ్గిపోతాయండి మనకి. ఇంకా ఇక్కడ మళ్ళీ ఒకసారి కలిపానండి అంతా. ఇంకా టమాటాలు కొంచెం మెత్తపడితే చాలండి, పెద్దగా మెత్తగా అవ్వాల్సిన అవసరం అయితే లేదు. మళ్ళీ మనకు పప్పులో కూడా ఉడుకుతాయి కదా, అందుకోసమనైతే నేను ఇంకా ఈ టైంలోనైతే ఇంకా ఇక్కడ మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పాలకూర అండి. పాలకూర అయితే నేను చిన్నగా తరిగి పెట్టాను ఫ్రెండ్స్. ఇంకా మనం పాలకూర కడిగినప్పుడు అయితే వర్షాకాలం కదండి, కొంచెం ఉప్పు అయితే వేసి మనము పాలకూర మొత్తం శుభ్రంగా నీట్గా ఒక మూడు నాలుగు సారి అయితే కడిగి పెట్టుకోవాలి. ఇంకా నేనైతే ఇక్కడ చిన్న చిన్న చాలా చిన్నగా కట్ చేస్తానండి. ఇంకా మా పాప బాక్స్లో పెట్టినప్పుడు అయితే నేను ఆకులన్నీ ఏరేస్తుంది ఫ్రెండ్స్, అందుకోసం అయితే నేను ఇంకా చాలా చిన్నగా తరిగానండి, కలిసిపోవాలి కదా పప్పులో, అందుకోసమనైతే.
ఇక్కడైతే పాలకూర వేసి ఇంకా మొత్తం కలిపేసుకున్నానండి. పాలకూర పప్పు ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మనం పప్పు ఉడికించుకుంటప్పుడు అన్ని పప్పులు కుక్కర్లో వేసి ఉడికిస్తాం కదా, అలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా నాకు టైం నెమ్మదిగా ఉన్నప్పుడైతే ఎక్కువ టైం అయితే నేను ఇలాగే చేస్తాను పాలకూర పప్పు. ఇంకా మనకు అప్పుడప్పుడు కొంచెం టైం తొందరగా అయిపోయినప్పుడు, మనకు ఎక్కువ టైం లేనప్పుడు అయితే డైరెక్ట్ నేను అన్ని పప్పు కుక్కర్లో వేసేసి అయితే ఉడికించి పోపు పెట్టేస్తానండి. ఇంకా అదే ఐదు నిమిషాలు అయిపోతే ఒక ఇది ఒక పది నిమిషాలైనా పడుతుంది ఫ్రెండ్స్. అందుకోసం ఇది కొంచెం అయితే ప్రాసెస్ ఉంటుంది కదా, టైం అయితే తీసుకుంటుంది. ఇంకా కుక్కర్లో వేస్తే ఈజీ అయిపోతుంది అనమాట. కాకపోతే ఈ టేస్ట్ వేరే ఉంటుంది, ఆ టేస్ట్ కూడా వేరే ఉంటుంది ఫ్రెండ్స్. రెండు పాలకూర పప్పులే కానీ మనం చేసే విధానాన్ని బట్టి టేస్ట్ అయితే మారిపోతుందండి. ఇక్కడైతే టమాటాలు నేను మొత్తం గంటెతోనైతే మొత్తం చిదిమిస్తున్నానండి. ఇంకా అది పప్పులో కలిసిపోతుంది. తొక్క ఏదైతే ఉందో మనకి ఇంకా తీసి పడేయచ్చు. ఇక్కడైతే మొత్తం గరిటెతోటి మొత్తం నీట్గా గుజ్జులాగా చేస్తున్నానండి. ఇంకా మనమైతే ఉడికించుకున్న పప్పు ఉంది కదా, ఇంకా అది కూడా దీంట్లో వేసేయాలి డైరెక్ట్. ఇంకా నేను ఇక్కడ మూడు టమాటాలు వేసాను కదా పాలకూర పప్పులో, ఏం కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనము చింతపండు కూడా వేస్తున్నాను. పాలకూర పప్పు పప్పు అయినా టమాటా అయినా టమాటా డైరెక్ట్ వేసి వండొద్దు పాలకూరలో అంటారు. నేను ఇక్కడ పప్పు వేస్తున్నా కాబట్టి నాకు ఏం కాదు, ఎందుకంటే నేను ఇంతకు ముందు కూడా వీడియోలో చూసాను. కొన్ని అపోహలు ఉన్నాయండి, ఇదేదో రాళ్ళు వస్తాయి అంటారు కదా పాలకూర పప్పు తింటే. ఇంకా ఎప్పుడో ఒకసారి తింటే కూడా ఏమవుతుందిలేండి ఫ్రెండ్స్, అప్పుడప్పుడు తినొచ్చు. ఇంకా ఇక్కడైతే పప్పు మొత్తం ఉడికించుకున్నానండి. ఇంకా మనకు కొన్ని వాటర్ అయితే నేను పోసానండి పప్పు గిన్నెలో. వాటర్ వేసేసి నేను ఇంకా కొన్ని అయితే వాటర్ వేసాను. ఇక్కడ నాకు ఇంకా సాల్ట్ అయితే సరిపోలేదు ఫ్రెండ్స్, అందుకోసం అని అయితే ఇంకా కొంచెం సాల్ట్ అయితే నేను సరిపడా వేసుకున్నానండి పప్పులో. ఇంకా నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే కడిగి నానబెట్టేసానండి. ఇంకా ఆ వాటర్ చింతపండు వాటర్ కూడా వేయాలి, ఇంకా అప్పుడు బాగుంటుంది. నేను లాస్ట్లో కొంచెం చింతపండు వాటర్ కూడా వేసానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఇంకా కొత్తిమీర కరివేపాకు అయితే వేసానండి. ఇంకా మనకి ఇక్కడ ఇక్కడే ఉడుకుతుంది కదా, ఇంకా ఆకుకూరలతో కలిపి కొత్తిమీర అండ్ కరివేపాకు రెండు కలిపి ఉడికించుకోవాలండి. కొంచెం చాలాసేపు అయితే మసలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్ మనం పప్పు, అప్పుడే టేస్ట్ వస్తుందండి చాలా.
ఇంకా ఇక్కడ చింతపండు వేసినప్పుడు అయితే కొంచెం ఎక్కువ వాటర్ అయితే వేసానండి. మళ్ళీ ఉడికి దగ్గరికి వచ్చేస్తుందండి. ఇంకా టమాటా పులుపు, చింతపండు పులుపు మనకైతే రెండు కలిసి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ కొంచెం కొంచెం చింతపండు వాటర్ అయితే వేస్తున్నాను కదా. ఇంకా అంతే. నాకైతే పప్పు చాలా చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి నచ్చితే. మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్స్ అయితే ఎవ్వరు ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, ఓకేనా? కొంచెం లైకులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ లైకుల వలన నా వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుందని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా దీంతో చపాతీ తినాలి, చాలా బాగుంటుంది. ఎంతమందికి నచ్చుతుంది ఫ్రెండ్స్ ఈ పప్పు? నచ్చితే లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ బాయ్ అండి. మధ్యాహ్నం అందరు తిన్నారా ఫ్రెండ్స్? మేమైతే తిన్నామండి.